ఆంధ్రలో కొత్త ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత పెన్షన్ల పండుగ మొదలవుతోంది. ఎన్నికల కోడున్నప్పుడు అధికారులు పెన్షన్లు ఇచ్చినా ఎన్నికల తర్వాత ఇప్పుడు మాత్రం చంద్రబాబు హయాంలో ఈ పెన్షన్ల పంపిణీ ప్రారంభమవుతోంది. ఈ పెన్షన్లకు పేరు మార్చారు. ఎన్టీఆర్ భరోసా పేరుతో ఈ పెన్షన్లు పంపిణీ అవుతాయి. దీనికి సంబంధించిన బ్రేకింగ్స్ చూస్తున్నాము. పెన్షన్ లబ్ధిదారులకు సీఎం చంద్రబాబు బహిరంగ లేఖ రాశారు. జూలై ఒకటి నుంచే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ ఉంటుందని ఏపీ సీఎం చెప్పారు. పెంచిన పింఛన్లు ఇంటి వద్దే అందిస్తామన్నారు చంద్రబాబు. మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచిస్తున్నామన్నారు చంద్రబాబు. దివ్యాంగులకు ఆరు వేలు ఇస్తున్నందుకు సంతోషంగా ఉంది అన్నారు ఏపీ సీఎం. పెన్షన్ల పెంపుతో ప్రభుత్వంపై నెలకు ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయల భారం పడుతుందని, అయినా సరే మాట మేరకు పెన్షన్లు పెంచుతున్నామని చంద్రబాబు చెప్పారు. పింఛనుదారులకు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు బహిరంగ లేఖ రాశారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాము. ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చడమే ప్రభుత్వ ప్రథమ కర్తవ్యమని అందులో పేర్కొన్నారు. మీకు అండగా నిలుస్తూ సంక్షేమం చూసే ప్రజా ప్రభుత్వం ఏర్పాటైంది. మేనిఫెస్టోలో చెప్పినట్టు పింఛన్ను ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి ఇస్తున్నాం. దివ్యాంగులకు ఆరు వేలు ఇస్తున్నందుకు సంతోషంగా ఉంది. జూలై ఒకటి నుంచే పెంచిన పింఛన్లు ఇంటి వద్దే అందిస్తాం. ఆర్థిక సమస్యలున్నా సరే ప్రజా సంక్షేమం కోసం తొలి రోజు నుంచే నిర్ణయాలు తీసుకుంటున్నాం. పింఛన్ల పెంపు వల్ల ప్రభుత్వంపై ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయల భారం పడనుంది. నాటి అధికార పక్షం మిమ్మల్ని పింఛన్ విషయంలో ఎంతో క్షోభ పెట్టింది. ఎన్నికల సమయంలో మూడు నెలలు మీ కష్టాలు చూసి చలించిపోయాను. మండు టెండలో వడగాల్పుల మధ్య మీరు పడిన అగచాట్లు చూసా. ఏప్రిల్ నెల నుంచే పింఛన్ పెంపును వర్తింపచేస్తానని మాటిచ్చా. ఏప్రిల్, మే, జూన్ నెలలకు పెంపును వర్తింపచేసి మీకు అందిస్తున్నాం అని ఆయన లేఖలో స్పష్టంగా పేర్కొన్నారు. ఆ లేఖను కూడా స్క్రీన్పై రైట్ సైడ్ మీరు చూస్తున్నారు.
రెడీనా?